దివ్యా దివ్యా దివ్యా, ఏ గుండెల్లో నొచ్చినట్టు అవుతుంది.
ఆ అత్తయ్య, ఏమైంది అత్తయ్య? చేదిస్తా ఉండు, కూర్చోండి ముందు.
హార్ట్ అటాక్ కానీ అమ్మో దివ్యా ఏమైందే అమ్మా?
ఉండండి, నా అంబులెన్స్ కాల్ చేస్తా ఉండండి.
ఆగే దివ్య, అంబులెన్స్ కాదు గంగ కాదు, ఈ ప్రాణం ఎక్కువసేపు ఉండేటట్లేదు.
ఆ ఏమైంది?
నువ్వు ఒక బుక్ ఉన్న పెన్ను పట్టుకొని రా.
బుక్ ఎందుకు అత్తయ్య?
నేను అన్ని లెక్కలు చెప్పాలి, చాలా మంది మనకు అన్ని ఇచ్చేది ఉన్నది.
అమ్మో లెక్కలు అంటుంది ఏంది? ఇన్ని రోజులు సింపుల్గా ఉంటే ఏందో అనుకున్నా, బాగానే ఆస్తులు పోగేసినట్టుందమ్మో.
అమ్మో నేను పోయినా అనుకొని నిన్ను మోసం చేస్తారు. దాదా మళ్ళీ నేను పోతే నీకు వాళ్ళు ఏం తిరిగి ఇయ్యరే తల్లి, అందుకే అన్నీ చెప్తా,
బుక్ ఎందుకు అత్తయ్య? అమ్మో ఏందో చాలానే ఆస్తులు పోగేసినట్టుంది. ఇన్ని రోజులు ఆషామాషికి తీసుకున్నా నేను. చెప్పండి అత్తయ్య.
అన్నీ కరెక్ట్గా రాసుకో.
చెప్పండి.
ఒకరొక్కరి పేరు చెప్తా ఉంటా. ముందు సుమ 2 గుడ్లు తీసుకుపోయిందే తల్లి.
గుడ్లు అంటే ఏంది? నేను ఇంకా వజ్ర వైడూర్యాలు ఇస్తుంది అనుకుంటే సర్లే ముందు ముందు చెప్పు సుమా.
గుడ్లు రాసుకో. అయిందా? పక్కింటి ఆంటీ అసలే ఉల్లిగడ్డల రేటు మస్తు ఎక్కువ ఉన్నది. మొన్ననే పావు కిలో పట్టుకపోయింది ఉల్లిగడ్డలు, ఏందో ఉల్లిగడ్డ పులుసు పెడతా అని. రాసుకున్నావా? అబ్బా ప్రాణం ఆగేటట్లేదు కదా నేను అన్నీ చెప్పేదాకా.
చెప్పండి. ఆస్తులు వజ్ర వైడూర్యాలు ఇస్తుంది అనుకుంటే గుడ్లు నా బొంద అంటాను.
పనిది పనమ్మాయికి మొన్ననే అదేంటిది చల్లన్నం ఉంటే డబ్బాలు వేసి ఇచ్చిన, ప్లాస్టిక్ డబ్బా మంచి పింక్ కలర్ మూతుంటుంది దానికి, ఆ డబ్బా తీసుకొచ్చి ఇమ్మను. అమ్మా రాసినవా? రాసిన. ఆ సుధా బొటిక్లా అక్కడ ఉన్నది కదా కేదార్ నివాస్లా, కేదార్ నివాస్ బొటిక్లా
బొటిక్ అంటే పరిచయం ఉంది నాకు. నాకేం కుర్చీరా ఇచ్చొచ్చారే నాకు సర్ప్రైజ్ చేయడానికి?
కాదు బ్లౌజు
ఆ బ్లౌజ్ నాకేం కుట్టించారా?
డైలీ యూజ్ చీర మీద బ్లౌజ్ ఇచ్చొచ్చిన, అది ఆమె అటే ఉంచుకుంటుంది.
అంతేనా అది?
అమ్మ పోయి ఆ బ్లౌజ్ తీసుకురా తీసుకురా, ఇక నీకు కాకపోయినా మీ అమ్మ కన్ను ఉపయోగపడుతుంది.
నేనేం చేసుకున్నా బొంద. సరే నేను అదే
అమ్మా ఏందే అన్నీ చెప్పకముందే బాణం పోయేటట్టున్నది దివ్యా.
చెప్పండి తొందరగా. ఇంకేమైనా ఆస్తుల వివరాలు చెప్పండి.
అమ్మా ఆగే.
ఆస్తులు ఏమైనా దాచిపెట్టాను మాకు చెప్పకుండా?
అబ్బా ఆస్తులు కాదే అంతకన్నా ఇంపార్టెంట్ ఉన్నాయి, అన్ని రాసుకో.
ఇంపార్టెంట్.
అబ్బా కింద నిమ్మల దగ్గర నిమ్మల ఉన్న టమాటాలు తీసుకొని టమాటా పచ్చడి చేస్తా అని.
చెప్పండి చెప్పండి.
అబ్బా అమ్మా నిమ్మల దగ్గర మర్చిపోకు, టమాటాలు ఉన్నాయి తీసుకురా.
అమ్మాయి తొక్కలో కూరగాయలు లెక్కలేదు, నా బొంద ఆస్తులు చెప్పొద్దు అనుకుంటే.
కుమారి కుమారి అయితే పైసలు ఇచ్చేది ఉన్నదే.
పైసలా?
కొన్ని నీళ్ళు తీసుకురా ఫస్ట్.
కూరగాయలు పైసలా అంటుంది.
ఇంత చెప్పేదాకా ప్రాణం ఆగుద్దా కదా. అమ్మా కొన్ని నీళ్ళు.
అమ్మా అమ్మా చెప్పండి చెప్పండి. పైసలు ఎన్ని ఇచ్చారు? ఎన్ని లక్షలు ఇచ్చారు?
కుమారి గారి దగ్గర పైసలు తీసుకుపోయింది, ఇంకా తెచ్చియ్యలే.
ఎన్ని లక్షలు ఎప్పుడు ఇచ్చారు?
మొన్ననేనే లక్షలు కాదు పాడు కాదు, ఆటోకు చిల్లర లేవని 10 రూపాయలు తీసుకుపోయింది. అమ్మా
10 రూపాయలు తోడు దానికి బుక్కు లెక్కలు నా బొంద.
అమ్మా
అంబులెన్స్ ఫోన్ చేయమంటారా?
అంబులెన్స్ కాదు కానీ ఫస్ట్గా బీరువాల కొత్త చీర ఉన్న బ్లౌజ్ ఉన్నది తీసుకురాపో ఫస్ట్.
దానికెందుకు, మహాతల్లి పట్టు చీర మీద వేసుకొని పోయేటట్టు.
బ్లౌజ్
ఆస్తులు ఆస్తులు అంటే ఎంత కూడా పెట్టిందో అనుకున్నా.
అబ్బో, ఏంది గంత ప్రేమ కుట్టించుకున్నా, కట్టుకోకుండానే పోతానా ఏంది?
కనీసం పట్టు చీరన్నా నేను ఆమె వేసుకోకముందు వేసుకుందామంటే ఇది అడుగుతుంది మహా తల్లి. చూసుకోండి కల్లారా.
అబ్బా.
బాగానే పెట్టించారుగా అన్ని, నాకు తెలియకుండా.
ఎంత మంచిగా కుదిరిందే బ్లౌజ్.
బాగానే కుట్టించుకున్నారుగా.
5000 పెట్టి కుట్టించింది.
అబ్బో, నాకు 500 కూడా ఏనాడు లేదు.
సుధా వాళ్ళ బొటిక్లో కుట్టించిన. 5000 ఇది కట్టుకోకుండానే పోతానా అని పెండ్లున్నదని కుట్టించిందే. అబ్బా అబ్బా అబ్బా.
ఏమైంది అత్తయ్య?
ఇది కడతావా అని కొత్త చీరతో పోతా సప్పుడేక.
తప్పుద్దా నా బొంద, పదండి, తప్పుద్దా నాకు.
కట్టవే, ఇదన్నా కట్టు. ఆగు. బేవచ్చింది, నొప్పి తగ్గిపోయింది.
సరిపోయింది, మీరే బీరువాలో పెట్టుకోండి. పని చేసుకునేదాన్ని నన్ను పిలిచి ఆస్తుల వివరాలు చెప్తారు. అక్కడ బుక్ వేసుకొని వచ్చా నేను. ముప్పావుల లెక్కలన్నీ టమాటాలు కోడిగుడ్లు అనుకుంటా.
గ్యాస్ట్రిక్ పెయిన్ కావచ్చే, నాకేం తెలుసు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, సో that మా వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.